Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. ఆ అప్డేట్ ఏంటి, అలాగే రైతుల ఖాతాలో డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో హామీ అమలుకు సిద్ధమైంది. జూన్లో అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసేందుకు కసరత్తు చేస్తోంది. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు సాయం అందించనుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి pm kisan Samman Nidhi Yojana పథకంతో కలిసి అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. pm kisan Yojana కింద 6,000 రూపాయలు అందించనుండగా మిగతా 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందించనుంది. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు రైతులు తమ వివరాలను రైతు సేవా కేంద్రాలలో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అన్నదాత సుఖీభవ లబ్ధిదారులు ఎంపిక గడువును కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పొడిగించిన సంగతి తెలిసిందే. అయితే అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు కొంతమంది రైతులకు రీసర్వే ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. వైసీపీ ప్రభుత్వం హయాంలో సాగు భూములకు రీసర్వే చేసే రీసర్వేలో భాగంగా ఏళ్ల తరబడి ఉన్న సర్వే నంబర్ల స్థానంలో ల్యాండ్ పార్సిల్ మ్యాప్ తీసుకువచ్చారు. గతంలో సర్వే నంబర్ ఒక వ్యక్తికి ఒకటే ఉండేది. అదే సర్వే నంబర్ ఆ తర్వాత తరం వారసులకు కూడా కొనసాగేది. కానీ రీసర్వే సమయంలో నలుగురు ఐదుగురు రైతులకు కలిపి ఒకే ల్యాండ్ పార్సిల్ మ్యాపింగ్ కేటాయించారు. ఆ మేరకు హక్కు పత్రాలు కూడా అందించారు. అయితే ల్యాండ్ పార్సిల్ మ్యాపింగ్లో ఏ రైతు పేరు నమోదు చేస్తే మిగిలిన రైతుల భూమి విస్తీర్ణం కూడా ఆయన పేరు మీదే నమోదయ్యింది. సో ఇలాంటి ఉమ్మడి ల్యాండింగ్ పార్సల్ మ్యాపింగ్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు అడ్డంకిగా మారింది. సో ల్యాండ్ పార్సల్ మ్యాపింగ్ కారణంగా ఒక రైతు పేరు మాత్రమే రికార్డుల్లో ఉండటంతో మిగతా వారికి అన్నదాత సుఖీభవ పథకం అందేలా కనిపించడం లేదని ఆందోళన అయితే చెందుతున్నారు. రీసర్వే చేసిన కొన్ని చోట్ల ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నట్లు సమాచారం. అలాగే ఆధార్ నంబర్లు సరిగా లేకపోవడం, మొబైల్ నంబర్, ఆధార్ లింక్ వంటి సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతులు రైతు సేవా కేంద్రాలలో సంబంధిత పత్రాలతో తమ వివరాలు నమోదు చేయించుకోవాలి. ఆ తర్వాత వ్యవసాయ శాఖ సిబ్బంది రైతు సేవా కేంద్రాల వారీగా వెబ్ ల్యాండింగ్లో సర్వే నంబర్లు, రైతు పేరు, విస్తీర్ణం వంటి వివరాలు పరిశీలిస్తారు. ఆ తర్వాత ఈ సమాచారాన్ని మండల వ్యవసాయాధికారికి, ఆ తర్వాత జిల్లా వ్యవసాయాధికారికి చేరుతుంది.
ఏమైనా తప్పులు ఉంటే కనుక అక్కడ సరిచేస్తారు. ప్రస్తుతం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జరుగుతుండగా జూన్ 12వ తేదీన అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తారనే వార్తలు కూడా మనకు వినిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఎన్నికలలో భాగంగా హామీ ఇచ్చారు. ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతుకు కూడా 20,000 రూపాయలు జమ చేస్తామని. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం 14,000, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు జమ చేస్తుంది. సో మొత్తంగా మనకు 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. సో రైతులకు కొన్ని ఇబ్బందులు అయితే తలెత్తుతున్నాయని చెప్పాను కదా. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ నెల 12వ తారీఖున డబ్బులు అయితే రిలీజ్ చేయాల్సి ఉంది. మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ పథకానికి అర్హులేనండి. వారి దగ్గర పట్టాదారు పాస్ పుస్తకం అలాంటివి ఉండవు కనుక మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు రైతు గుర్తింపు కార్డునైతే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రైతు గుర్తింపు కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దేవాదాయ భూములు, అటవీ భూములు, అలాగే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద 14,000 రూపాయలు, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, మొత్తం 20,000 రూపాయలు అయితే జమ చేస్తుంది. సో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి జూన్ 12వ తారీఖున డబ్బులు విడుదల చేస్తాము అని అధికార వర్గాలు వెల్లడిస్తున్నారు. సో మనకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఏ తేదీని జమ చేస్తారో మనకు అధికారికంగా ప్రకటించలేదు, కానీ 12వ తారీఖు విడుదల చేస్తారని మాటలైతే వినిపిస్తున్నాయి. అయితే మనం కనుక ఎవరైతే వారి యొక్క పంటను, రైతు పేరును రైతు సేవా కేంద్రాలలో నమోదు చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఎవరైతే pm kisan Samman Nidhi పథకానికి అర్హులో, rythu barosa పథకానికి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి కూడా వారు కూడా అర్హులేనండి. సో మనకు మొత్తం మీద ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నారు ఏపీ ప్రభుత్వం వారు జూన్ 12వ తారీఖున అంటున్నారు. సో మనకు ఇంకా పూర్తిగా రైతులకు సంబంధించిన అధికారులు వ్యవసాయానికి సంబంధించి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత అర్హుల జాబితా విడుదల చేస్తారు. అర్హుల జాబితా విడుదల చేసిన తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. తర్వాత రైతుల ఖాతాల్లో అయితే నేరుగా డీబీటీ పద్ధతిలో డబ్బులు అయితే జమ చేస్తారు. సో మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 2,000 రూపాయలు pm kisan Samman Nidhi 20వ విడత డబ్బులు, అలాగే rythu barosa అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు మొదటి విడతగా 5,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.